తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
ప్రముఖ ప్రవచనకారుడు గరికపాటి నరసింహారావు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. నిజ జీవిత సత్యాలపై ఆయన వేసే చలోక్తులు ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతూ ఉంటాయి. నవ్విస్తూనే పంచులు విసరటం, ఆ పంచుల్లోంచి ఫైనల్ గా నీతి వాక్యాలు తీయటం ఆయన నైజం. అలాంటి గరికపాటిపై ఆయన మొదటి భార్య కామేశ్వరి సంచలన వ్యాఖ్యలు చేశారు. గరికపాటి తనను ఎంతో మోసం చేశారని, 25 ఏళ్ల పాటు పిల్లల కోసం మౌనంగా ఉన్నానని చెప్పుకొచ్చారు. తన వైవాహిక జీవితంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, తనతో బలవంతంగా ఆస్తి విడాకుల పేపర్లపై సంతకం పెట్టించుకున్న దుర్మార్గుడు గరికపాటి అని ఆరోపించారు. తనపై తన కొడుకులతోనే క్రిమినల్ కేసు పెట్టించిన గరికపాటి భాగోతం బయటపెట్టేందుకే ఈ వీడియో రిలీజ్ చేస్తున్నారని ఆమె చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
నన్ను 24 గంటలు పోలీస్ స్టేషన్లో పెట్టారు. క్రిమినల్ కేసు నా మీద. 20 సంవత్సరాలు బాధలు మనిషితో పడ్డాను, 20 సంవత్సరాలు ఒంటరిగా పడ్డాను. నా బాధనేదో నేను పంచుకున్నానంతే. ఏమన్నా ఆస్తి కావాలన్నానా, గౌరవాలు కావాలన్నానా? పిల్లలు గుర్తుకొచ్చారు, పిల్లల్ని దూరం చేసుకున్నానే అనే బాధతోటి నేను ఒక వీడియో చేస్తే లింక్ మొత్తం తీయించేశారు, నా దగ్గర కూడా లేకుండా. అధికారం పరపతి, డబ్బులు అధికారం. భగవంతుడు తలిస్తే రేపటికి చావన్నా వస్తుంది, పక్షవాతం అన్నా వస్తుంది. ఏం చేయగలుగుతాడు? ఈ అధికారం, ఈ డబ్బులు ఆగుతాయా? ఆపుతాయా అవి? ఒక 65 ఏళ్ళు వచ్చినటువంటి పెద్ద మనిషి అని లేదు, తల్లిని కూడా లేదు ఆ కొడుక్కి. క్రిమినల్ కేసు, నేను ఏం చేశానని క్రిమినల్ కేసు. డాష్ గారు ఏమిటి వికారమన్న జర్నలిస్టుని కానీ, కడిగి పాడేస్తున్న వేరే వాళ్ళని కానీ, భీమవరంలో స్వర్ణకారులను కానీ, మన చిరంజీవి గారి తరఫున మాట్లాడే ఒక్కొక్క వ్యక్తి కూడా మాట్లాడితే ఎవరి మీద నా కేసు పెట్టాడా? లేదు. లోకువ నేను ఆడదే కదా. ఇది ఎన్ని నిజాలు బయట పెట్టేస్తుందో నా జీవితంలో, నా పరువు ఎక్కడ తీసేస్తుందో అని భయంతో 24 అవర్స్ పోలీస్ స్టేషన్లో పెడతారండి నన్ను.